ఇండియన్ సినిమా baahubali ముందు తర్వాత అనడంలో ఏ సందేహం లేదు. baahubaliతో rajamouli క్రియేట్ చేసిన రికార్డులన్నీ అన్నీ ఇన్ని కాదు. ఈ సినిమాలో ప్రతి పాత్రను జక్కన్న ఎంతో జాగ్రత్తగా ప్లాన్ చేసిన సినిమా తెరకెక్కించారు. ఇక ఈ సినిమా రెండు భాగాలు కూడా హాలీవుడ్ రేంజ్ను మించి ఉన్నాయనే టాక్ కూడా వచ్చింది. యాక్షన్ సీన్లు, ఎమోషన్ పాటలు, నటన, బ్యాక్ డ్రాప్ మ్యూజిక్, గ్రాఫిక్స్ ఇలా ఏది చూసినా సరే baahubali లెవెల్ వేరు. తన మధ్యలో ఉన్న ఆలోచన మొత్తాన్ని వెండి తెరపై చూపించాడు జక్కన్న. ప్రధాన పాత్రలు baahubali, బల్లాల దేవుడుగా శివగామి, కట్టప్ప, దేవసేన ఇంకా జనాల మదిలో అలాగే ఉన్నాయి. ఈ పాత్రలకు వీళ్ళు కాకుండా ఏ ఒక్కరు కూడా న్యాయం చేయలేరు అన్నట్లుగా వాళ్ళు నటించి మెప్పించారు. ముఖ్యంగా baahubali, బల్లాల దేవుడి పాత్రలు అయితే సినిమాలు చూడని వాళ్ళకు కూడా నచ్చేశాయి. మరీ ఇంతగా నచ్చిన పాత్రల్లో వేరే వాళ్ళను ఊహించుకోవడం సాధ్యమేనా? మనకైతే అస్సలు కాదు. కానీ జక్కన్న బల్లాల దేవుడి పాత్రకు ముందు హాలీవుడ్ నటుణ్ణి అనుకున్నాడట. తాజాగా మోడ్రన్ మాస్టర్స్ rajamouli అనే ఒక సిరీస్ ను నెట్ఫ్లిక్స్ లో విడుదల చేయగా అందులో నటీనటులు ఆసక్తికరంగా విషయాలు పంచుకున్నారు. అందులో ఆసక్తికర విషయం చెప్పారు. బల్లాల దేవుడి పాత్రకు ముందు గేమ్ ఆఫ్ థ్రోన్స్ ద్వారా ఆకట్టుకున్న జేసన్ మమోవా అనే నటుణ్ణి అనుకున్నారట. ముందు చర్చలు కూడా జరిపి ఆ తర్వాత వద్దులే అని రానాను ఎంపిక చేశారట దర్శకుడు rajamouli. నిర్మాత శోభు యార్లగడ్డ రానాను కలిసి baahubali కథ గురించి చెప్పగా నాకంటే ముందు ఎవరిని అనుకున్నారని అడిగగా నవ్వేసి జేసన్ పేరు చెప్పారట.